పొలంలో అయితే చూడండి పువ్వులు అయితే పూసాయి. సో వీటిని అయితే తెంపుకొని మేము మా గిరిజన స్త్రీలు అయితే ఇలాగా ఈ విధంగా వేసుకుంటారు అనమాట. చెవుల్లోన చాలా బాగా అందంగా కనబడతారు. హలో అండి, అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగానే ఉన్నారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మా యొక్క పని అయితే మొదలైపోయిందండి. ఈరోజైతే మేము అంటే కుళ్ళిపోయినటువంటి అరటి చెట్లను మేమైతే తీయబోతున్నాం. మా పొలంలో అయితే ఎక్కువ అయిపోవడం వల్ల, నీడ రావడం వల్ల పంట అయితే పండట్లేదు. నీడ బాగా వస్తుంది కాబట్టి ఏది వేసినా సరే సరిగ్గా అక్కడ పండట్లేదు అనమాట. అందుకనేసి వీటిని మొత్తం మేము ఈ రోజంతా కూడా ఇలా కష్టపడి తీయాలి. గుణపంతో అయితే ఇలాగ కుళ్ళిపోయిన వాటిని ఇలా కుట్టుకుంటూ మేమైతే తీయాలన్నమాట. చూసారా, ఇలా కుళ్ళిపోయిందనమాట. ఈ విధంగా అయితే గుణపంతోనే ఈరోజు అయితే మొత్తం ఇలానే మేము తీసి వీటిని మొత్తం ఖాళీ చేయాలనుకుంటున్నాము. ఈ విధంగా అయితే అరటి చెట్టును అయితే మధ్యన ఇలా కొట్టి వీటిని అయితే పడదోయాలి. ఇలా పడదోసిన తర్వాత మేమైతే కత్తి తెచ్చుకున్నాం. ఈ కత్తితో అయితే ఈ విధంగా కట్ చేసుకొని వీటిని అయితే మేము పారేసేయాలి. ఈ విధంగా అయితే బాగా కుళ్ళిపోయింది కదా ఈ చెట్టు. ఇలాంటి వాటిని అయితే మేము ఉంచకుండా దీ వీటిని మొత్తం పారేయాలి. ఈ విధంగా చెత్తనైతే బయట పడేస్తున్నాం మేమైతే. అక్కడ కిందన జోరు ఉంది, ఆ జోరు కిందన పడేస్తాం అన్నమాట. ఈ మామిడి చూడండి, మామిడి చెట్టునైతే మేము వీటిని మేము ఆంధ్ర నుంచి మా చిన్నాన్న ఇంటి నుంచి అయితే మేము తెచ్చుకున్నాము లాస్ట్ ఇయర్. ఆ చిన్న టెంక తెచ్చుకొని వీటిని అయితే మేము నాటాము. ఈ దీని పేరు వచ్చేసి బంగారుపల్లి అనమాట. బంగారుపల్లి మామిడి చెట్టు. దీన్ని అయితే మేము తెచ్చుకొని ఉడుచుకున్నాము. బాగా అయితే నాటింది.
ఇది కూడా సేమ్ అనమాట. అంటే రెండు రెండు టెంకలు అయితే మేము ఉడుసుకున్నాము. అయితే అవ- అవైతే బాగానే నాటాయి. మేమైతే వీటిని పెంచుకుంటున్నాం మా పొలంలో అయితే. అయితే ఆడోళ్ళు అయితేనేమి మొగోళ్ళు అయితేనేమి పని అయితే సమానంగా చేస్తాము, ఎవరు తక్కువ అని కాదు. ఎందుకంటే ఆ మొగోళ్ళు చేయాల్సిన పని కూడా ఆడోళ్ళే చేస్తున్నారు. చూసారా, మా ఇంట్లో అయితే మా అమ్మగారు చాలా కష్టపడిపోతున్నారు. ఇప్పుడైతే ఇంకా కొంచెం పని ఇంకా సగంకి వచ్చింది. ఇంకా చాలా ఇంకా చేయాల్సింది ఈ రోజంతా కూడా. ఇప్పుడైతే కొంచెం మేమైతే మంచినీరు అయితే తెచ్చుకున్నాను. ఆ, నీరైతే చాలా చల్లగా ఉన్నాయి. ఎందుకంటే మా పల్లెటూర్లలో మ్యాక్సిమం ఆ కుండలు, మట్టి కుండలు పెట్టుకొని మేమైతే వీటిని తాగుతున్నాము. చాలా చల్లగా ఉన్నాయి, దాహం తీయడానికి కూడా. నీరు తాగుతావు నువ్వు? ఆ? ఇదండి. ఈ విధంగా మా కష్టమైతే చాలా బాగా కష్టపడాలి మేమైతే. ఈ రోజంతా కూడా ఇట్లా పొద్దున్న సాయంత్రం వరకు కష్టపడాలి మేము. ఇక్కడ చూస్తున్నారు ఫ్రెండ్స్, నాకైతే ముఖంలో చిన్న మచ్చ కనిపిస్తుంది. ఇదైతే తామర అనుకుంటున్నాను. సో ఈ తామర గురించి మీకేమైనా ఐడియా ఉంటే నాకు కామెంట్ తెలియచేయండి. ఏ మందు వాడాలా నాకైతే అంతకు తెలియదు. అందుకనేసి ఒకవేళ మందు మీకేమైనా తెలుసుంటే కామెంట్లో కామెంట్ తెలియచేయండి. ఇదే మా అరటి తోట అని కూడా మేము చెప్పుకోవచ్చు. ఎందుకంటే మేము తీసి తీయడానికి కారణం ఏంటంటే మా తాతలు అప్పుడు ఉన్నప్పుడైతే ఒక పది పదిహేను సంవత్సరాల కిందట వేసుకున్నటువంటి అరటి చెట్లు ఇవైతే. మీరు నమ్మకపోవచ్చు, నేనైతే నమ్ముతున్నాను. ఎందుకంటే మా పుట్టక మునుపు ఇవైతే వేసినటువంటి అరటి చెట్లు. అయితే కొన్ని సంవత్సరాల తర్వాత ఇలా బాగా ఆ పిలకలు వచ్చి బాగా ఎదిగిపోయి కాబట్టి పెద్ద పెద్ద తుప్పల్లాగా అయిపోయాయి అనమాట. అయితే దేనికి పనికి రాకుండా ఇప్పుడైతే కాపు అయితే చాలా తగ్గిపోయి అక్కడక్కడ ఒక్కొక్కటి అయితే గెల్ల అయితే కాస్తుంది. అక్కడైతే ఇంకా రెడీ కాస్తుంది. ఇక్కడైతే చిన్న చిన్న గెల్లలు అనమాట. అప్పుడులాగా పెద్ద పెద్ద గెల్లలు ఏమి రావట్లేదు, చిన్న చిన్న గెల్లలు. అందుకనేసి అక్కడ మాకు అక్కడ పొలానికి కూడా చాలా నీడ వస్తుంది కాబట్టి ఆ ప్లేస్ అంతా వేస్టేజ్ అయిపోతుంది. అందుకనే మేమైతే వీటిని మొత్తం ఇలాగ ఉన్న వాటిని మొత్తం అయితే ఇదిగో గెల నరికేసి ఉంటాం కదా, పాడైపోయిన వాటిని అయితే మేము మొత్తాన్ని అయితే పిలకలతో సహా మేమైతే వీటిని మేము పీకేస్తున్నాము. ఆ గుణపాలతో ఈరోజు అయితే మొత్తం వీటిని మేమైతే తీసేద్దాం అనుకుంటున్నాం ఫ్రెండ్స్. చూడండి, అక్కడైతే కొంచెం గెల్ల అయితే కొంచెం ఒక పది పదిహేను పేర్లు అయితే అక్కడ కనిపిస్తున్నాయి మీకు, చూడండి. అదిగో ఇట్లా అనమాట ఒక్కొక్కటి, ఎందుకంటే బాగా ఓల్డ్ అయిపోయి కాబట్టి సరిగా కాపు కూడా లేదు, అందుకనే ఉన్న వేస్ట్ అని తీసేస్తున్నాము మేమైతే. ఇది చూడండి, మా భాష అయితే వీటిని పిక్కస్ అంటాము, ఒడియాతో కూడా పిక్కస్ అంటారు, తెలుగుతో అయితే ఏమంటారు నాకు తెలియదు. గిరిజనుల్లో ఎక్కువ శాతము ఇదైతే ఎక్కువ ఉపయోగపడుతుంది, ఎందుకంటే అల్లం తవ్వడానికి కానీ ఇలాంటి దుంప దుంపలు అంటే అరటి దుంపలు కానీ ఏవైనా తవ్వడానికి రాళ్ళు ఈజీగా ఎత్తుకోవడానికి తవ్వడానికి అయితే బాగుంటుంది. చూడండి, ఇలా కొట్టనమాట, ఇలా కొట్టి ఇలా ఈజీగా మనము ఇలా పైకి ఎత్తుకోవచ్చు అనమాట. పొలంలో అయితే చూడండి పువ్వులు అయితే పూసాయి. సో వీటిని అయితే తెంపుకొని మేము మా గిరిజన స్త్రీలు అయితే ఇలాగా ఈ విధంగా వేసుకుంటారు అనమాట చెవుల్లోన.
కనుక చూడండి, మేమైతే ఈ సంవత్సరము ఉల్లిపాయ నార అయితే మేము నార వేసుకున్నాము. ఎందుకంటే సంతల్లో కొనుక్కునే బదులు మేము సొంతంగా పండించుకొని మేము తింటే మంచిదనేసి మేమైతే రెండు వారాల క్రితం మేమైతే వారం నేనైతే నార వేసుకున్నాను. నార అయితే అన్నీ కూడా బాగానే నాటాయి. నాటిన తర్వాత మేమైతే వీటిని ఉడుచుకుంటాము. ఇక్కడ కూడా కొన్ని టమాటా మొక్కలు అయితే మేమైతే వేసుకున్నాము, నార పోసుకొని ఇలా సైడ్లు అంటే మేము కూడా వేసుకున్నాం. అయితే టమాటా మొక్కలు కూడా చాలా బాగానే నాటాయి ఫ్రెండ్స్.
చూసారా ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే మేమైతే చాలా కష్టపడ్డాము. ఆ టైం అయితే దగ్గర ఒక మూడున్నర అలాగా అవుతుంది. సో మేమైతే ఇంటికి మేమైతే మూడున్నరకు భోజనానికి వెళ్తున్నాము. సో ఈ వేళ అయితే మేము చాలా బాగా కష్టపడ్డాము. అయితే అరటి ఆ దుప్పలంతా కూడా వెనకత్తలు కనబడుతున్నాయి కదా, వాటిని అయితే మేము చాలా బాగా తీసాము. ఎందుకంటే మంచిగా అక్కడ ఇందాక చూపించాను కదా మీకు, నార పోసుకున్నామని ఉల్లిపాయ నార, వాటిని మేమైతే ఉడుచుకోవడానికి శుభ్రం చేసుకుంటున్నాము. ఈ వేళ వీడియో అయితే మీకు నచ్చింది అయితే ఒకవేళ లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూసినా సబ్స్క్రైబ్ చేయండి. సో మంచి మంచి వీడియోస్తో మళ్ళీ ఒకసారి మీకు కలుద్దాం. Okay, bye.